Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను. అందుకోసమని ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లో మనం ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ని వేసి ఉడికించుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదు. ఇది చికెన్లో వచ్చే వాటర్తోనే ఉడుకుతుంది. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది, చికెన్ కూడా ఉడికింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఒక పావు కేజీ అంత ఆయిల్ వేస్తున్నాను నేను. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించిన చికెన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను నేను. ఇది కొంచెం కలర్ మారుతుంది చూడండి, కలర్ మారుతుంది, ఫ్రై అవుతుంది. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, లైట్ బ్రౌన్ కలర్. ఇది బాగా ఫ్రై అయితే ముక్క గట్టిగా అవుతుంది, అందుకోసమని చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు చికెన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చికెన్లో పసుపు వేయలేదు కదా, ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను. ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు వేసాక మొత్తం కలిపేసి దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసి మొత్తం బాగా కలపాలి. ఒకసారి చూడండి ఎలా కలిసిపోయిందో. తర్వాత దీంట్లో ముందుగానే 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ ఫ్రై చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ వేస్తున్నాను. 2.5 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి ఒకసారి మళ్ళీ కలిపేసి దీంట్లో ఒక చిన్న కప్పు కారపొడి వేసుకున్నాను. ఒక 7-8 స్పూన్లు అవుతుంది ఆ కప్పుతో. వేసి ఒకసారి మొత్తం కలిపేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఇది అంతా స్టవ్ ఆఫ్ చేసే చేసుకున్నాను. తర్వాత ఇది మొత్తం చల్లారాక దీంట్లో ఒక 2-3 పెద్దవైతే 2, చిన్నవైతే 3 లేదా 4 నిమ్మకాయలు పిండుకొని ఆ జ్యూస్ని ఇందులో వేసుకొని కలిపేసాను. కలిపేసి పక్కన పెట్టుకున్నాను. అంతే అండి, చికెన్ పచ్చడి చాలా రుచిగా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.